This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. T P T F రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. అద్భుతమైన ఒక మాసపత్రిక తీసుకొస్తూ ఉపాధ్యాయ దర్శిని ద్వారా తెలంగాణ విద్యారంగము, తెలంగాణలోని ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను, రాష్ట్ర ప్రభుత్వ జీవోలను, విద్యారంగ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న జీవోలను సమగ్రమైన వివరాలతోని ఉపాధ్యాయ దర్శిని ఒక మాసపత్రిక తీసుకొస్తూ ఉపాధ్యాయుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. ఉపాధ్యాయ దర్శిని అనే మాసపత్రిక సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
టీచర్స్ ఫెడరేషను పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఏర్పడ్డది ఇది. అప్పుడు ఎలిమెంటరీ టీచర్స్ ఫెడరేషను పంతొమ్మిది వందల నలభై ఏడుకు వచ్చేసరికి ఒక మ్యాగజైన్ను ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని ఉపాధ్యాయ పత్రిక అనేటువంటిది నడిపించారు. తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని ఉపాధ్యాయ దర్శినిగా తెలంగాణలో మేము నడిపిస్తున్నాము. ఆంధ్రాలోనేమో ఉపాధ్యాయ అనే పత్రిక పేరు మీద నడుస్తూ ఉన్నది. ఆ నలభై ఏడు నుండి ఇప్పటిదాకా వస్తున్నటువంటి క్రమం లోపల ఏ ఒక్క నెల కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి లేదు. కరోనా కాలంలో మాత్రం ప్రింటింగ్ లేని పరిస్థితులలో రెండు నెలలు ఆపడం జరిగింది. ఆ తర్వాత క్రమంలో ప్రతి నెల ఉపాధ్యాయ దర్శిని నిలుపుదల లేకుండా ఇప్పటిదాకా మేము కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇందులో ప్రధానంగా ఏంటంటే సామాజిక సమస్యలను అడ్రస్ చేస్తూ సమాజంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్తో మేము ఈ వ్యాసాలు రాయిస్తూ ఉంటాం. విశ్లేషణ ఉంటుంది. విద్యారంగంలో ఉండేటువంటి సమస్యల మీద విద్య అందరికీ అందుబాటులోకి రావడానికి ఏ రకమైనటువంటి పరిస్థితులు నెలకొనాలి ఈ రాష్ట్రంలో అనేదాన్ని దాని మీద కూడా ఆ కోణంలో కూడా రాస్తూ ఉంటారు. అట్లాగే ప్రభుత్వం విడుదల చేసేటువంటి జీవోలను కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి విశ్లేషణ చేస్తూ నిష్ణాతులైనటువంటి మా ఆర్గనైజర్స్ అంతా కూడా రాస్తూ ఉంటారు. దీనికి ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ నిర్వహిస్తుంటుంది. ఉపాధ్యాయ దర్శిని చందాదారుడుగా కావాలంటే కేవలం సంవత్సరానికి రెండు వందల రూపాయలు ఉంటుంది. మా కార్యకర్తలందరికీ ఒక నిబంధన ఉంటుంది. నిబంధన ఏమిటి అంటే ప్రతి కార్యకర్త తప్పనిసరిగా ఉపాధ్యాయ దర్శిని చందాదారుడు అయి ఉండాలి. ఇట్లా మాకు రెండున్నర వేల వరకు ఇప్పటికీ మాకు చందాదారులుగా ఉన్నారు. దాన్ని నిర్వహించుకోవడంలో మాకు పెద్ద సమస్య లేదు. ఎందుకంటే స్వయం పోషకత్వం, మేము ఎవరి దగ్గరికి వెళ్ళి యాడ్స్ లాంటి ఇట్లాంటివి ఏమి తీసుకోము. మా కార్యకర్తలే వాళ్ళకు ఏదైనా సంతోషకరమైనటువంటి సంఘటనలు జరిగినట్టయితే వాళ్ళే ఎంతో కొంత ఇచ్చేసి వాళ్ళ బొమ్మ అందులో ఉండాలని చెప్పేసి ఇస్తూ ఉంటారు. అట్లాంటివి తప్ప గవర్నమెంట్ నుంచి కానీ లేదా వ్యాపారవేత్తల నుంచి కానీ ఇతరత్ర మేము విద్యా వ్యాపారాన్ని, వైద్య వ్యాపారాన్ని ప్రోత్సహిస్తూ మా దాంట్లో మేము వేసుకోము. కనుక కార్యకర్తల ప్రోత్సాహంతోనే ఈ ఉపాధ్యాయ దర్శిని మేము నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఉద్యమం మా సంస్థ యొక్క ఆశయం అంతా కూడా ముందు ప్రభుత్వానికి నివేదించడము, విజ్ఞప్తులు చేయడము, రాయబారాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా మేము చేస్తున్నటువంటి క్రమంలోనే అది సమస్య పరిష్కారం కాకపోతే స్వతంత్రంగా ఉద్యమాలు చేస్తూ ఉంటాము. మాతో కూడా సరిపోవట్లేదు అనుకున్నప్పుడు భావసారూప్యత కలిగినటువంటి సంఘాలతో కలిపి ఐక్య ఉద్యమం చేస్తూ ఉంటాము. ఆ క్రమంలో జరిగేటువంటి అన్నిటిని కూడా ఉపాధ్యాయ దర్శిని మ్యాగజైన్లో రెగ్యులర్గా ప్రచురిస్తూ ఉంటాం. వీటన్నిటిని అవగాహన కలిసి కలిగించుకున్నటువంటి ఉపాధ్యాయులంతా కూడా విద్యారంగంలో జరుగుతున్నటువంటి మార్పులను వాటన్నిటిని అవగతం చేసుకొని మేమిచ్చినటువంటి పిలుపులకు వాళ్ళంతా కూడా ఉద్యమాల్లో భాగస్వామ్యం అవుతారు. కనుక ఇది ఉద్యమానికి ఒక కరపత్రికగా మాకు నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.